అందరికీ నమస్కారం. ఇతడు kothur Raithu Bidda. ఇతడు ఈరోజు దీనికి ఏంటిదంటే కారణం, ఈయనకు 1000 మంది ఫాలోవర్స్ అయిన కాబట్టి ఈయన మా చిన్నప్పటి ఫ్రెండ్స్తో సెలబ్రేషన్ జరుపుకోవడం జరుగుతుంది. ఇతడి పొలం వద్ద మా ఫ్రెండ్స్ తోటి ఇలా జరుపుకోవడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఇతడు ఎంత అంటే మాకు చిన్నప్పటి నుంచి చాలా మంచి ఫ్రెండ్. ఈయన చిన్నప్పటి నుంచి ఎంతో కష్టపడ్డాడు. మన రైతుల విలువ ప్రపంచానికి తెలియజేయాలి తెలియజేయాలనుకుంటూ ఈ ఉన్న రానున్న కాలంలో ప్రతి ఒక్క పేద రైతుకు ఈ వీడియోలు చూడాలి, మన యువత మేల్కోవాలని ఇలాంటి వీడియోలు తీసి ప్రజలకి షేర్ చేయడం జరుగుతుంది. ఈరోజు 1000 ఫాలోవర్స్ కావడం వల్ల ఈరోజు ఏదో ఇతనికి దోచినంత సహాయంతో చిన్న కేక్ తీసుకొని ఇతని పొలం వద్ద మా స్నేహం మధ్య మేము ఇలా వీడియో తీసుకోవడం మాకెంతో చాలా ఆనందంగా ఉంది. ఇతను ఈ అన్నది వరంగల్, ఈ అన్నది ఖమ్మం, చాలా దూరం నుంచి వచ్చారు ఇతని కోసం. ఎంత అంటే మేము చిన్నప్పుడు వరంగల్ చదువుకున్నప్పుడు మేమందరం చిన్ననాటి ఫ్రెండ్స్. ఇతని పొలం వద్ద ఈ రోజు కేక్ కటింగ్ చేయడం జరుగుతుంది. అందుకే మాకు చాలా ఆనందంగా ఉంది. Please subscribe kothur Raithu Bidda channel.